వీళ్ళు మన లోకల్ పబ్లిక్ అందరినీ ఇన్వైట్ చేశారు కదా.
చేయమని, అయ్యా మేమందరూ ప్రేమ ఐక్యతను కలిగి ఆ ప్రేమను అనేకులకు పంచడం సహాయం చేయమని యేసు నామమున అడుగుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
గారిని మా గారు కూడా రావాల్సిందిగా ధన్యవాదాలు. ఈ 2 నిమిషాల్లో ఈ పాట ఈ ప్రార్థన చేయడం బాగుంటుందంటే మీరు సీనియర్ బాగా గారు వినోద్ కుమార్ గారు రాఘవేంద్ర ప్రపోజల్ పంపిస్తే తెల్లని ఆర్డర్ చేశారు. ఫైల్ ఆ రోజు డిస్పోజ్ చేస్తూ చాలా ఆశ్చర్యకరం ఏంటంటే దాదాపు నేను 30 సంవత్సరాలు నేను చూడలేదు. ఇది క్రిస్మస్ సందర్భంగా ఇది మీ అందరూ నేను గుర్తు చేస్తున్నాను. కాంతి గారు మా అజీజ్ దిలీప్, అజీజ్ నువ్వు మా దిలీప్.
దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యం. కలెక్టర్ గారికి, సార్ గారికి, ఇక్కడ ఉన్న అధికారులందరూ కూడా మా ప్రత్యేకమైన క్రిస్మస్ శుభాలను తెలియజేస్తున్నాం.
100 years, 100 సంవత్సరాలకు ఒకసారి వచ్చే క్రిస్మస్ 25/12/25 1925లో వచ్చింది, 2025లో వచ్చింది. We are fortunate. Collector గారు చెప్పినట్లు ఆనందం కనుక క్రిస్మస్ వాల్యుబుల్. రెండవది, క్రిస్మస్ లోకానికి వచ్చింది. ఆయన చీకట్లో, బాధల్లో, కష్టంలో వారికి వాక్యం ద్వారా వెలిగించి ఆయన తరిగి పంపించిన కేక్ దీపంగా గాక. ఆమె క్రిస్మస్ ఆ సమయంలో సాయంత్రం పాడదాం. ఆ క్రిస్మస్ సమయంలో దయచేసి రక్షకు స్తుతించుము.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున జిల్లా స్థాయిలో ఏర్పాటు చేసినటువంటి సెమీ క్రిస్మస్ కార్యక్రమానికి అందరూ కూడా కలిసికట్టుగా ఒక వేదిక పైన రావటం, ఇందులో ముఖ్యంగా క్రిస్టియన్ మతానికి సంబంధించినటువంటి పెద్దలు, వివిధ గురువులు, అధికారులు, మరీ ముఖ్యంగా Christian brothers and sisters of Bapatla, మీ అందరికీ కూడా ముందుగానే క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. క్రిస్మస్ డిసెంబర్ నెల అంటేనే నాకైతే చాలా హ్యాపీ, పాజిటివ్ అండ్ ఒక సెలబ్రేషన్. ఈరోజు కూడా బాపట్ల జిల్లాలో ఏ రోడ్డుకి వెళ్ళినా చక్కటి ఒక మంచి స్టార్ లాగా దాన్ని డెకరేట్ చేసి పెట్టడం కానీ, అక్కడక్కడ క్రిస్మస్ ట్రీ కూడా పెడుతూ సాయంత్రం మంచి ఆహ్లాదకరమైన ప్రేయర్స్ని పాడుతూ అందరూ కూడా సంతోషంగా సంతృప్తికరంగా ఉండడం చూస్తే చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు చాలా సంతృప్తికరంగా అనిపించింది. 2-3 బృందాలు వారు పాటలు పాడారు. గౌరవనీయులు పెద్దలు, పాస్టర్లు, మేజర్లు వారు సందేశాన్ని ప్రార్థన చేయటం జరిగింది. నాకు ఒక విశేషమైన ఒక అనుభవం కూడా ఈరోజు కలిగింది. కొన్ని నాకు తెలియనివి కూడా గౌరవ ఫాదర్ గారికి అడిగి తెలుసుకున్నాను. చివరికి యేసు ప్రభువు అంటే అందరికీ కూడా ప్రేమ ఇచ్చి వాళ్ళకి జీవితంలో ఒక అర్థపూర్ణమైన జీవితాన్ని జీవించడానికి కావాల్సినటువంటి మార్గదర్శనం ఇస్తూ ప్రపంచంలో అన్ని రకాల మనుషులు ఉంటారు. మనుషులు మాత్రమే కాదు, పశువులు, జంతువులు అందరూ కూడా ఈ ప్రపంచంలో ఉండాలి, హ్యాపీగా ఉండాలి, వారు అనుకున్న సాధనాన్ని సాధించాలి. ఆ సాధించడానికి నేను ఎప్పుడు కూడా మీతో ఉంటాను, మీకు మార్గదర్శనం చేస్తూ ఉంటాను అని అంటూ ఉంటారు. బంధువులు అందరూ కూడా ఒక చోట చేరటం, ఇవన్నీ కూడా జిల్లా ప్రజలకి అందరికీ కూడా మనశ్శాంతిని దేవుడు ఇవ్వాలని నేను ఆయనతో కోరుతున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజా సంక్షేమం మరియు ప్రజా పాలన పరిపాలన, పీపుల్ ఫస్ట్ అనే దృక్పథంతో ఆయన చాలా అభివృద్ధి పనుల్ని మొదలు పెడుతున్నారు. అన్ని రకాల ప్రజలకి, అంటే ఏ మతం ఏ ధర్మం అని కాకుండా అందరు కూడా సంక్షేమం చేస్తున్న దిశలో ఆయన పనిచేస్తూ మనం అందరికి కూడా ఈరోజు అఫీషియల్గా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి అవకాశం ఇచ్చిన దానికి ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ కూడా సెమీ క్రిస్మస్ వేడుకలు మరియు 25వ తేదీ క్రిస్మస్ వేడుక శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.